ఎవరు ఊహించిన విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని వక్ఫ్ చట్ట సవరణ బిల్లు విషయంలో పార్లమెంట్లో ఇరికించారు. 2013 నాటికి వక్ఫ్ బోర్డు చట్టాన్ని తిరిగి సవరించేందుకు కేంద్రం ఈ రోజు లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టగా ఈ బిల్లుని విపక్ష ఇండి కూటమిలోని అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించాయి. ఇక ఎన్డీఏ కూటమిలోని పార్టీలు మద్దతు తెలపగా టీడీపీ కూడా ఈ బిల్లు మీద తన మద్దతును ప్రకటించింది. వైసీపీ బిల్లును వ్యతిరేకించింది. దీంతో జగన్ మోడీకి షాక్ ఇచ్చి చంద్రబాబును ఇరికించారు. ఈ క్రమంలో చంద్రబాబు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలు ఒత్తిడి తెస్తున్నారు. వివాదాస్పద వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించి సెలెక్ట్ కమిటీకి పంపాలని ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వినతి పత్రాన్ని ముస్లిం మైనార్టీ సంఘాలు అందించాయి. ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు షారూక్ షిబ్లీ సీఎంకి వినతి పత్రాన్ని అందిస్తూ వివాదాస్పద వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు మీద ముస్లిం సమాజానికి అనేక అపోహలు ఉన్నందున సమగ్ర చర్చ జరిగే విధంగా సెలెక్ట్ కమిటీకి పంపాలని విజ్ఞప్తి చేశారు. దీంతో ముస్లిం మైనార్టీల విజ్ఞప్తి మీద సానుకూలంగా స్పందిస్తూ సీఎం ముస్లింలకు అన్ని విధాలుగా మా పార్టీ అండగా ఉంటుందన్నారు. అయితే పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ బిల్లుకి మద్దతు తెలిపిన చంద్రబాబు ఇప్పుడు ముస్లిం మైనార్టీల ఒత్తిడితో ఈ బిల్లు విషయంలో ఏం చేయబోతున్నారన్నది ఆసక్తిని రేకెత్తిస్తుంది. జగన్ తన చర్యలతో ముస్లిం మైనార్టీలకు దగ్గరయ్యే ప్రయత్నం చేసి చంద్రబాబుకు వారిని దూరం చేసే ప్లాన్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలోని మైనార్టీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ కూడా ముస్లిం మైనార్టీలు వినతి పత్రాన్ని అందించాయి. వివాదాస్పద వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించాలని వారు కోరారు. ముస్లిం మైనార్టీలు కోరుతున్నట్టు చంద్రబాబు వారికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకించాల్సి వస్తుంది. లేదా కేంద్రానికి అనుకూలంగా ఉంటే ముస్లిం మైనార్టీలకి బాబు దూరం కావాల్సి వస్తుంది. మొత్తానికి జగన్ సరైన సమయంలో అటు కేంద్రానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి గట్టి షాక్ ఇచ్చారు.